Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి Karnataka special vangi bath ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. A to Z perfect vangi bath రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ vangi bath బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్ బాక్స్కి కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్కి కూడా చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకోవడానికి ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఇందులో కొన్ని వాటర్ పోసుకొని ఈ చింతపండు గుజ్జును నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి పది ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు చెక్క వరకు కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వీటిని వేయించి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తని పొడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టేసి అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు నూనెను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పోపును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలను వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి స్లైసెస్ లాగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు ఉల్లిపాయలను బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలను వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయలను ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా వంకాయలను బాగా మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వంకాయలు బాగా మెత్తబడ్డాక ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లంని వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. ఇంగువను వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా పొడి చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులోకి three to four tablespoons వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు మిక్సీ జార్లో మసాలా పౌడర్ మిగిలి ఉంటుంది, అది దాచుకోండి. తర్వాత ఇందులోకి కుక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేడి చేసుకొని అందులోకి ఒక పది జీడిపప్పులను వేసుకొని ఇలా బాగా వేయించుకొని ఈ జీడిపప్పులను ఈ వాంగిబాత్లో వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే vangi bath రెడీ అయిపోయింది. ఈ జీడిపప్పును ఇప్పుడు వేసుకోకుండా ముందే తాలింపులో వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Karnataka special vangi bath రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్కి కానీ బ్రేక్ఫాస్ట్కి కానీ చాలా బాగుంటుంది. ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కూడా చేసుకోవచ్చు. చూసారు కదా vangi bath ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.